హలో అండి, welcome to S S vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. ఈ జనవరిలో ఫిబ్రవరిలో మనకు చిక్కుడుకాయలు ఎక్కువ వస్తుంటాయి కదా, ఈ నిల్వ పచ్చడి పెట్టేసుకుంటే సిక్స్ మంత్ వరకు కూడా మనకు నిల్వ ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఇది వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరే కామెంట్ చేస్తారు అంత బాగుంటుందని. కొంచెం నెయ్యి వేసేసుకొని లేదా నూనె వేసేసుకొని తినండి, చాలా బాగా వస్తుంది. అది ఎట్లా ఏంటనేది వివరాలన్నీ ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. దానికోసం చిక్కుడుకాయలండి, మంచి చిక్కుడుకాయల్ని మనం శుభ్రం చేసి ఇలా ఆరబెట్టేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు కోసం ఒక హండ్రెడ్ గ్రామ్ చింతపండు నానబెట్టేసుకోవాలి. వాటర్ పోసేసి కడిగి శుభ్రం చేసి నానబెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇది చింతపండు అనేది మెజర్మెంట్స్ ఏం లేదులేండి, ఎందుకంటే అది మనం పులుసు పులిహార పులుసు లెక్క చేసుకుంటాం కాబట్టి మిగిలిన మనం దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తర్వాత అన్నం వండుకున్నప్పుడు ఈ పులుసు వేసుకొని పులిహార కలుపుకోవచ్చు. ఆ విధంగా సుమారు చేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా అంతా మనం స్మాష్ చేసేసి ఇలా వడకట్టేసుకొని పులుసుని రెడీ చేసుకోవాలి. ఇలా పులుసు రెడీ చేసుకొని ఇది స్టవ్ మీద పెట్టేసి ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్, ఆ చింతపండు పులుసుకు సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం దీన్ని ఉడికించుకోవాలి మంచిగా. అప్పుడు మనకు మిగిలిన నిల్వ ఉన్నా కూడా ఇది వన్ ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుందండి పులుసు. ఎప్పుడన్నా మధ్యలో మళ్ళీ ఏదైనా కారాలు పెట్టాలనుకున్నప్పుడు కూడా ఇది వాడుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం శుభ్రం చేసిన దాన్ని చిక్కుడుకాయలను తీసుకుందాం. కొలతల కోసం ఒక గిన్నె తీసుకున్నాను. మనకి ఏది కావాలంటే సేమ్ దాంతోనే అన్ని మెజర్మెంట్స్ తీసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు కొలతలు కాకుండా ఈ విధంగా తుంచేసి కొలతలు తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది కారం. ఇలా కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. మరీ ఎక్కువ కాకుండా ఒక్క ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చిక్కుడు గింజలకున్న ఆ పొట్టు కొంచెం మనకు పగిలిపోతే దీన్ని బంద్ చేసుకొని సపరేట్ చేసేసుకుందాం అన్నీ. ఇలా ఇవి చల్లారనిద్దాం, పక్కన పెట్టి చల్లారిన తర్వాత మనం ఇందాక ఏ గిన్నె అయితే తీసుకున్నామో చిక్కుడుకాయలకు అదే గిన్నెతోనే పావు కప్పు కారం తీసుకోవాలి. తర్వాత ఉప్పు లేని కారం కాబట్టి పావు కప్పు సాల్ట్ కూడా తీసేసుకున్నాను నేనైతే. దాంట్లో కొంచెం పసుపు వేసేసి, ఇది ఆవపిండి అండి, ఆవని పౌడర్ చేసుకొని ఆవపిండి ఒక స్పూను, తర్వాత మెంతిపిండి హాఫ్ స్పూన్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని మళ్ళీ పావు కప్పు ఆయిల్ తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. అందులో కొంచెం తాలింపు గింజలు, ఇంగువ, వెల్లిపాయ వేసేసుకొని ఇందులో పోసి కలుపుకోవాలి. ఇలా కారాన్ని మొత్తాన్ని కలిసే విధంగా మొత్తం కలుపుకుంటే ఇలా ముద్ద అయితే చాలండి కారం మనకు. ఆ విధంగా ముద్ద అయినాక అందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయలను వేసేసుకోవాలి.
ఇప్పుడు పులుసు మనం రెడీ చేసి చల్లారిపోయిన పులుసు ఉంది కదండి, ఆ పులుసు కూడా మనం ఏ గిన్నెతో అయితే కొలత తీసుకున్నామో అదే గిన్నెతోనే మళ్ళీ పావు కప్పు పులుసు పోసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోనండి. దీన్ని మూత పెట్టేసుకొని మరుసటి రోజు వాడుకోవాలి. అదే రోజు కంటే మరుసటి రోజు అయితే ఈ విధంగా ఆయిల్ మనకు పైకి వచ్చేస్తుంది. ఈ కారాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సిక్స్ మంత్ వరకు కూడా ఇలా కలర్ కూడా మారకుంటే ఈ విధంగా ఉంటుంది. మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. Thank you.